స్వర్గీయ శ్రీ నందమూరి తారక రామారావు గారి విగ్రహానికి పూలమాల చేయబోతున్నారు.
మరి రోజు
ఏం చేశారో అదంతా కూడా మనం ప్రజలకు వివరించవలసిన బాధ్యత మన ఏరియాలో ఉన్న ప్రజలందరికీ మనం ఎవరు బాధ్యత మన మీద ఉంది. ఎందుకంటే ఇప్పుడు మన ఎమ్మెల్యే గారు ఉన్నారు. ఇక్కడ ఎమ్మెల్యే అయినప్పటి నుంచి కూడా రోజు 18 గంటలు పనిచేస్తున్నారు. అంటే ఇదివరకు చంద్రబాబు నాయుడు గారు 18 గంటలు పనిచేసేవాళ్ళు అనుకుంటే ఇప్పుడు ఆయన ఎమ్మెల్యేలు అందరి చేత కూడా 18 గంటలు పనిచేస్తున్నారు. ఎందుకంటే రాత్రి ఇంకా జనం ఉన్నారు, ఏ పనుల మీద వెళ్తున్నారు. వాళ్ళు వెళ్ళినప్పుడు ఎలక్షన్ జరుగుతుంటే మన ప్రభుత్వంలో అని చెప్పి ప్రభుత్వంలో మన సెక్రటరీ గ్రాంట్ చేయడానికి తేడానికి ఎప్పుడు ఆయన కష్టం.
ఈ మహానాడు కార్యక్రమం ప్రతి నియోజకవర్గంలో పెట్టుకోవడం, అదేవిధంగా జిల్లా స్థాయిలో మహానాడు పెట్టుకోవడం, రాష్ట్ర స్థాయిలో మహానాడు పెట్టుకుని మన పార్టీ ఆవిర్భావ అధ్యక్షులు తెలుగుదేశం పార్టీ ఎన్టీ రామారావు గారిని సత్కరించుకుని మరి మన తెలుగుదేశం పార్టీ యొక్క కీర్తిని మనందరం కూడా పంచుకోవాలనే ఉద్దేశంతో ఈ మహానాడు ఒక సాంప్రదాయంగా చేసుకోవడం జరుగుతుంది. మరి 27వ తారీఖున మన రాష్ట్ర మహానాడు కడప జిల్లాలో పెట్టారు. మనందరం కూడా ముఖ్య నాయకులందరూ దూరం కాబట్టి అందరూ కూడా ఆ మహానాడు కూడా విజయవంతం చేయాలి. 22వ తారీఖుని మన జిల్లా అమలాపురంలో కూడా కోనసీమ అంబేద్కర్ జిల్లాలో కూడా మనం మహానాడు పెట్టుకున్నాం, దాన్ని కూడా విజయవంతం చేయాలి. ఈరోజు ఒక పండుగ వాతావరణం మీ అందరూ కూడా పెద్ద ఎత్తున ఈ మహానాడు కార్యక్రమాన్ని పాల్పంచుకోవడం చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే ఈ సంవత్సరంలో మన ఎన్డీఏ ప్రభుత్వాన్ని ఈ కార్యకర్తలందరూ కూడా మరి అధికారంలో లేనప్పుడు కూడా మరి భుజం మీద జెండా వేసుకుని పార్టీని మళ్ళీ బతికించి ఈ రాష్ట్ర భవిష్యత్తుని మళ్ళీ నిలబెట్టిన గొప్ప వ్యక్తులందరూ వేదిక ముందున్నారు. అందరికీ పేరు పేరున పాదాభివందనాలు తెలియజేస్తున్నాం. రాక్షస పరిపాలన జరిగింది, రాష్ట్రం అధోగతి పాలు చేశారు, అన్ని నిర్విరామం చేశారు అన్ని సంస్థల్ని కూడా. మరి అటువంటి తరుణంలో ఎన్డీఏ ప్రభుత్వం అక్కడ కేంద్రంలో మోడీ గారు, ఇక్కడ మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు కూడా ఎంతో కార్యదీక్షతో ఈ రాష్ట్రం చాలా ఇబ్బందుల్లో ఉంది, ఈ రాష్ట్రాన్ని మళ్ళీ గాడిలో పెట్టాలని చెప్పి 24x7 24 గంటలు కష్టపడి మళ్ళీ పార్టీని గాడిలో పెట్టింది మన గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు అని చెప్పి ఖచ్చితంగా మనందరం చెప్పి తీరాలి. ఎందుకంటే 11 లక్షల కోట్లు అప్పులున్న ఈ రాష్ట్రాన్ని ఏ విధంగా పరిపాలించాలి, మనం ఎన్ని హామీలు ఇచ్చాం ఎలక్షన్ ముందు, మరి క్లస్టర్ వ్యవస్థ, బూత్ వ్యవస్థ, యూనిట్ వ్యవస్థ ద్వారా గ్రామ కమిటీ అధ్యక్షులు, మండల పార్టీ అధ్యక్షులు అనునిత్యం మన పార్టీ ఆదేశాల మేరకు ఎంతో కష్టపడి మరి 164 సీట్లు ఉమ్మడి నాలుగు మనకి ఆ రోజు రైతాంగం ఇస్తే 5 సంవత్సరాలు రైతులన్నీ ఎంత ఇబ్బంది పెట్టారో మీరు చూశారు. మళ్ళీ మన ప్రభుత్వం వచ్చింది, మరి మోడీ గారిని తీసుకొచ్చి మొన్నే పునర్ప్రారంభం చేశాం. సుమారు 49,000 కోట్ల రూపాయలతో టెండర్లు పిలిచి ఒక అద్భుతమైన రాజధాని మన భావితరాల భవిష్యత్తుకి అందేవాళ్ళ ఉద్దేశంతో ఆ రాజధాని నిర్మాణం కూడా చేపట్టడం జరిగింది. అదేవిధంగా 2014-19 వరకు కూడా ఆ ప్రాజెక్టుని దీర్ఘ అమలు చేశారు. వారు కూడా కన్స్ట్రక్ట్ చేసి 2,500 కోట్లు తెచ్చి మళ్ళీ స్టీల్ ప్లాంట్ మళ్ళీ లాభాలు. అదేవిధంగా విశాఖపట్నం ఎయిర్పోర్ట్, మన భోగాపురం ఎయిర్పోర్ట్, ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ అశోక్ గారు పదవులు పూర్తి చేస్తే గత 5 సంవత్సరాలు కనీసం దాన్ని పట్టించుకోకుండా వదిలేస్తే మళ్ళీ మన రామ్మోహన్ నాయుడు గారు మంత్రిగా ఈరోజు ఒక సంవత్సరంలోనే ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ ఓపెన్ చేసుకుంటున్నాం. అదేవిధంగా రైల్వే జోన్ కూడా ఆ రోజు ఎంత పోరాడితే గత 5 సంవత్సరాలు కనీసం రైల్వే జోన్ కూడా అయిన దాఖలాలు మళ్ళీ మన ప్రభుత్వం వచ్చిన తర్వాత రైల్వే జోన్ కూడా తీసుకొచ్చారు. అదే కాకుండా వేలాది ఉద్యోగ అవకాశాలు చూస్తారు. ఎన్నో వెనుకబడిన తరగతుల్లో రోడ్లు వేయటం, అనేక వసతులు ఏర్పాటు చేసి, అదేవిధంగా మన నియోజకవర్గానికి వచ్చినప్పటికీ మనం ఎన్నికల్లో ఎన్నో హామీలు ఇచ్చారు. మీరు అందరూ కూడా ప్రతి డోర్ టు డోర్ వెళ్ళి మనం అనేక వాగ్దానాలు చేసాం. మరి పెన్షన్ 3,000 నుంచి 4,000 ఇస్తాను. మరి 4,000 రూపాయలు వాయిదాల పద్ధతి లేకుండా మరి ప్రతి నెల 1వ తారీఖు 10 గంటల లోపే 4,000 రూపాయల పెన్షన్ మన నియోజకవర్గంలో 40,932 మందికి 17 కోట్ల 24 లక్షల రూపాయలు ప్రతి నెల అనేక రూపాయల పెన్షన్ రూపంలో ఇవ్వడం జరుగుతుంది. మరి నెలకి సంవత్సరానికి 207 కోట్ల రూపాయలు ఓన్లీ పెన్షన్ ద్వారా మన నియోజకవర్గ ప్రజలకి ఈ రాష్ట్ర ప్రభుత్వం పడుతుందంటే మీరందరూ ఏ విధంగా ప్రభుత్వం హామీ ఇచ్చింది, ఏ విధంగా చేస్తారో కూడా మేమందరూ కూడా ఆలోచించాలి. అదేవిధంగా మన నియోజకవర్గంలో అన్ని గ్రామ ఏదైతే రోడ్లు కానీ ట్రైన్లు కానీ 30 కోట్లతో 49 లక్షలతో అనేక సీసీ రోడ్లు మన నియోజకవర్గ 4 మండలాలు కూడా వేసుకోవడం జరిగింది. అదేవిధంగా మన 1 కోటి 92 లక్షల రోడ్డు మరమ్మతులు ఏదైతే పాట్ హోల్స్ మన సంక్రాంతికి ముందు 6 రూపాయలతో అన్ని రోడ్లు కూడా మనం పూర్తి చేసుకుంటాం. గారి గుడికి ఏదైతే రోడ్డు, అదే కాకుండా అన్నా క్యాంటీన్, ఆ ప్రభుత్వం వచ్చిన అన్నా క్యాంటీన్ రంగులు దాన్ని కూడా తీసి మళ్ళీ అన్నా క్యాంటీన్ ఓపెన్ చేసి 5 రూపాయలు పోవచ్చు. తల్లులైన హరీష్ బాలాజీ గారు కూడా మన నగర పంచాయతీకి 50 లక్షల రూపాయలు ఆయన గ్రాంట్ కూడా ఇచ్చి 2 రోడ్లు కూడా ఏదైతే మన చింతలమెరక రోడ్డు, అదేవిధంగా మట్టోడు పాలెం రోడ్డు, 2 రోడ్లకి 2 10 రూపాయలు 10 లక్షలతో ఆ రోడ్లు కూడా నిర్మాణం చేసుకున్నాం. ఇంజిన్ ఈ వారంలోనే టెండర్లు పిలిపించి ఆ బ్రిడ్జి నిర్మాణం కూడా చేపడతామని చెప్పి ఈ సభాముఖంగా మీకు తెలియజేసుకుంటా. అంటే జలజీవన్ మిషన్ అనేది ఒక బహుత్తరమైన కార్యక్రమం. అన్ని రాష్ట్రాల్లో కూడా బ్రహ్మాండంగా పూర్తి చేసుకున్నారు. మరి మోడీ గారు పెట్టిన స్కీమ్ ప్రతి ఇంటికి మంచినీళ్ళు ఇవ్వాలని చెప్పి, కాకపోతే గత 5 సంవత్సరాలు వైఎస్ఆర్ ప్రభుత్వంలో 40% రాష్ట్ర ప్రభుత్వం నిధులు పెట్టాలని పెట్టకపోవడం వల్ల వదిలేయడం జరిగింది. దాన్ని కూడా ఏదైతే మనం ఎలక్షన్ ముందు దాన్ని కూడా త్వరితగతిన పూర్తి చేస్తామని చెప్పి మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాం. అదే కాకుండా మరి 161 కోట్లతో మన నగర పంచాయతీకి గతంలో 2014 నుంచి 19 వరకు కూడా ఏఐపీ నిధులు 111 కోట్లు తెచ్చి శంకుస్థాపన చేసుకుని వర్క్ మొదలెట్టేలోపు మన ప్రభుత్వం దాన్ని కూడా నగర పంచాయతీలో ఉన్న చేసాం, టెండర్లు కూడా పిలుస్తున్నారు. ఆ రోడ్డు కూడా పూర్తి చేసుకుంటాం. అదేవిధంగా ఐపోలవరం రోడ్డు కేసుకూరలే హామీ ఇచ్చాం. గత ప్రభుత్వంలో దుష్ప్రచారం చేశారు, తెలుగుదేశం ప్రభుత్వం వస్తే ఓఎన్జీసీ కాంపన్సేషన్ రాదని చెప్పి ఆ వర్క్ ఎన్నాళ్ళు జరిగితే అన్నాళ్ళు ఇవ్వాలని చెప్పి సుమారుగా 20,878 మందికి ఒక్కొక్కరికి 63,963 చొప్పున 133 కోట్లు మన కోరంగిలో బహిరంగ సభ పెట్టి అచ్చెన్నాయుడు గారి ద్వారా మనం ఇచ్చిన హామీని ఆ రోజు అగ్రికల్చర్ క్షత్రియులందరికీ ఒక ఖాతాలో వేయడం జరిగింది. మరి అదే కాకుండా మత్స్యకారుల సేవా పథకం చేస్తాం హామీ ఇచ్చాం. అది కూడా మన నియోజకవర్గంలో 12,064 మందికి సబ్స్టేషన్ తెచ్చుకున్నాం. గత ప్రభుత్వం కేవలం ఒక్కొక్కటి మన ఎదురుగా పెట్టడం జరిగింది. మళ్ళీ రెండు సబ్స్టేషన్లకి కూడా శిక్షణ ఇచ్చి ఆ యూనిట్ ఫ్రీగా ఇవ్వాలనే ఉద్దేశంతో 10 సెంటర్లు అన్ని నియోజకవర్గాలు 4-5 సెంటర్లు పెడితే మా నియోజకవర్గంలో 10 సెంటర్లు పెట్టి ఒక్కొక్క సెంటర్కి 244 మందికి మహిళలకి శిక్షణ ఇచ్చి ఆ కుటుంబ కూడా వాళ్ళ కుటుంబానికి ఉపాధి కల్పించాలనే ఉద్దేశంతో రాష్ట్ర ప్రభుత్వం అది ఇవ్వడం జరిగింది. అది కూడా శిక్షణ తరగతులు అన్ని కూడా ప్రారంభించి ఆ మహిళలందరికీ కూడా ప్రభుత్వం ఆదుకుంటుందని చెప్పి మీ ద్వారా ఈ స్కూల్ పెట్టే ముందే వారి ఖాతాలో జమ చేస్తామని చెప్పి మన ముఖ్యమంత్రి గారు అనౌన్స్ చేయడం జరిగింది. తొందరలోనే మీ అందరి ఖాతాలో చేస్తామని చెప్పి ఈ సభాముఖంగా అనేక వసతులు కూడా మనం ఆల్రెడీ ప్రతిపాదనలు పంపాం. ఐపోలవరం చుట్టూ బాలయోగి గారు ఆ రోజు ఏటుగట్టు ప్రతిష్ఠ చేశారు. దాన్ని మరింత బలోపేతం చేసి దాని చుట్టూ తీసుకెళ్లారు. ఆ ప్రాజెక్ట్ కూడా మనం చేయాలని ప్రతిపాదన పంపాం. అదే కాకుండా లంకాప్తానే లైన్లో మన వివేకానంద వారధి పక్కన గ్రాయిన్ ఎదురు పక్క కట్టాము, అదరు పక్క కూడా ఆ బ్రిడ్జి పడిపోయే పరిస్థితి ఉంది కాబట్టి దాన్ని కూడా 18 కోట్లతో ప్రతిపాదనలు పంపి ఆ బ్రిడ్జిని కూడా రక్షణ చేయాలని చెప్పి మరి అది కూడా తొందరలో శాంక్షన్ చేస్తాం. అదే కాకుండా మరి పూనాలంక, గోదావరి లంక, సమాజవారిపాలెం, కురుమల ఏరియాలో ఫ్లడ్ బ్యాంక్ పక్కగంట గోదావరి కోత వచ్చింది కాబట్టి 230 కోట్లతో ఈ ఫ్లడ్ బ్యాంక్ కాపాడుకోవడానికి రిటర్న్ ఏదైతే గ్రాయిన్ వరకు కూడా ప్రపోజల్ పంపాం. అదేవిధంగా మన చివరి గ్రామాలైన భైరవపాలెం, మొల్లటి మొగ, పల్లం, మొలుస్తిప్ప గ్రామాల్లో 4 బ్రిడ్జీలు కూడా ఏదైనా ఫైర్ యాక్సిడెంట్ అయితే ఫైర్ ఇంజిన్ వెళ్ళే పరిస్థితి లేదు కాబట్టి అది కూడా 40 కోట్లతో ప్రతిపాదన పంపి ఆ బ్రిడ్జీలు కూడా మరి ఎంపీ గారు మేము కూడా ప్రయత్నం చేసి దాన్ని కూడా పూర్తి చేయాలని ప్రతిపాదన పంపడం జరిగింది. అదేవిధంగా గతంలో కూడా మూలపాలెం బ్రిడ్జి మనం ఒకసారి టెండర్ క్యాన్సిల్ చేసి మళ్ళీ పిలిపించి వర్క్ స్టార్ట్ చేసాం. కాకపోతే 28 కోట్ల నుంచి 74 కోట్లకి వెళ్ళడం, ఈ లోపు మన ప్రభుత్వం పోవడం ఆగిపోయింది. దాన్ని కూడా మరి ముఖ్యమంత్రి గారు దృష్టిలో పెట్టాం. ఆ రెండు కూడా మనకి హామీ ఇచ్చారు. ఏదైతే గోగుల్లంక బ్రిడ్జి 44 కోట్లు, మూలపాలెం బ్రిడ్జి 72 కోట్లు కూడా ఆ రెండు కూడా హామీ ఇచ్చారు. మనకి ఇప్పుడు ప్రభుత్వ పరిస్థితి అంత ఉంది కాబట్టి నెక్స్ట్ ఇయర్ కల్లా ఆ రెండు బ్రిడ్జిలు కూడా ఇస్తామని చంద్రబాబు నాయుడు గారు హామీ ఇచ్చారు. ఎందుకంటే 11 లక్షల కోట్లు అప్పులు చేసి వెళ్ళిపోయాడు. అయినా కానీ సమర్థవంతంగా పరిపాలిస్తున్నామంటే అదొక చంద్రబాబు నాయుడు గారి మేధాశక్తి ఉంటే తప్పనిసరిగా ఇవన్నీ 1-2 సంవత్సరాల్లో మన రాష్ట్రం పుంజుకుంటుంది ఆర్థికంగా. ఈ పనులన్నీ కూడా పూర్తి చేయడానికి ఆయన సహకరిస్తామని చెప్పారు కాబట్టి తప్పకుండా మనందరం కూడా ఇవన్నీ పూర్తి చేసుకోవాలి. అదేవిధంగా మన పోలమ్మ చెరువు గట్టుని ఈ మండలంలో ఉన్న అందరికీ కూడా ఒక వాకింగ్ ట్రాక్ చేయాలి, దాని చుట్టూ అన్ని పెట్టాలని చెప్పి మరి ఓఎన్జీసీని కూడా అడగడం జరిగింది. దానికి కోటి రూపాయల ఆర్థిక సాయం కూడా అతి తొందరలోనే చేస్తారు కాబట్టి ఆ పార్క్ని ఒక సుందరమైన పార్క్గా తయారు చేయడానికి మరి ప్రతిపాదన చేసాం. అదేవిధంగా ఏదైతే స్కూల్స్ మన social welfare schools, Ambedkar schools ఉన్నాయి మనకి, ఏదైతే చొల్లంకిపేటలో మన తానేలంలో ఇస్తామని చెప్పి, మరి అదే కాకుండా పల్లంకూరులో అదేవిధంగా అనునిత్యం అభివృద్ధి మీద దృష్టి పెట్టి మన నియోజకవర్గాన్ని పక్క నియోజకవర్గాలతో పోల్చుకుంటే మీకు అత్యధికంగా ఎన్ఆర్జీఎస్ నిధులు తెచ్చి మరి పెద్ద పెద్ద రోడ్లు కూడా మనం సిమెంట్ రోడ్లు కూడా వేసుకున్నాం. మరి ఇంకా యువతకి ఉద్యోగ అవకాశాలు తీసుకురావాల్సిన బాధ్యత ఉంది. మరి తొందరలో మరి ఏదైతే ఇవి ఉద్యోగాలు కావాల్సిన మరి మన ప్రతిపాదనలన్నీ కూడా మన హరీష్ గారు కూడా మీ ఇద్దరు కూడా ప్లాన్ చేస్తాం. దాన్ని ఏ విధంగా చేయాలో చాలా మంది రోజు 20 నుంచి 30 మంది ఉద్యోగాల గురించి వస్తున్నారు పాపం పిల్లలు, యూత్ అందరూ డిగ్రీలు చదువుకుని ఇంజనీరింగ్ చదువుకుని ఎక్కువగా నిరుపయోగంగా ఉన్నారు. దాని మీద మన ప్రభుత్వం 20 లక్షల ఉద్యోగాలు ఇస్తాను, అభివృద్ధికే కృషి చేస్తాం తప్ప ఎక్కడ అవినీతి కానీ అవకాశం ఇచ్చే పరిస్థితి మా దగ్గర ఉండదు. మీ అందరికీ కూడా తెలుసు. తప్పనిసరిగా మా నియోజకవర్గాన్ని 5 సంవత్సరాల్లో అన్ని రకాలుగా రోడ్లు కానీ, ట్రైన్లు కానీ, ఎలక్ట్రిసిటీ కానీ, వాటర్ కానీ, మరి పిల్లలకు ఉద్యోగ అవకాశాలు కానీ అన్నీ కూడా తప్పకుండా చేస్తాం. మళ్ళీ పుష్కరాలు కూడా మన టైంలో వస్తున్నాయి, అన్ని ప్రతిపాదనలు కూడా రెడీ చేస్తాం. పుష్కరాల కోసం వస్తువులన్నీ కూడా గతంలో కూడా పుష్కరాల్లో బ్రహ్మాండంగా మన నియోజకవర్గానికి చాలా ఘాట్లు కట్టాం, చాలా రోడ్లు వేసుకున్నాం, గుళ్ళు కూడా రెనోవేట్ చేసుకున్నాం. అవన్నీ కూడా మళ్ళీ మనకి మన ప్రభుత్వంలో అవకాశం వస్తుంది. తప్పనిసరిగా మన నియోజకవర్గంలో ఏదైతే మేజర్ సమస్యలు ఉన్నాయో మన నాయకులందరూ కూడా ఎప్పటికప్పుడు చెప్తారు. మరి అదే కాకుండా మన పార్టీ సిద్ధాంతం.
Okay అండి, thank you అండి.